అండి. మంచిది, ఈ సమయంలో పాట పాడుకుని దేవుని స్తుతించుకుందాం. హల్లెలూయా యని పాడి స్తుతింపను రారే జనులారా మనసారా ఊరూరా, రారే జనులారా మనసారా ఊరూరా. హల్లెలూయా యని పాడి స్తుతింపను రారే జనులారా మనసారా ఊరూరా. పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని, కూడు గుడ్డలనిచ్చు పోషించు దేవుడని, పాడి పంటలనిచ్చు పాలించు దేవుడని, కూడు గుడ్డలనిచ్చు పోషించు దేవుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, పూజించి పూజించి పాటించి సాటించరరే హల్లెలూయా అని పాడి స్తుతింపనురారే జనులారా మనసారా ఊరూరా. తాత ముత్తాతల కన్నా ముందున్న దేవుడని, తల్లిదండ్రుల కన్నా ప్రేమించు దేవుడని, తాత ముత్తాతల కన్నా ముందున్న దేవుడని, తల్లిదండ్రుల కన్నా ప్రేమించు దేవుడని, కల్లా కపటములేని కరుణా సంపన్నుడని, కల్లా కపటములేని కరుణా సంపన్నుడని, పూజించి పూజించి పాటించి సాటించరరే హల్లెలూయాయని పాడి స్తుతింపనురారే జనులారా మనసారా ఊరూరా. బంధుమిత్రుల కన్నా బలమైన దేవుడని, అన్నాదమ్ముల కన్నా ప్రియమైన దేవుడని, బంధుమిత్రుల కన్నా బలమైన దేవుడని, అన్నాదమ్ముల కన్నా ప్రియమైన దేవుడని, కన్నా బిడ్డలు కన్న కన్నుల పండుగని, కన్నా బిడ్డ కన్న కన్నుల పండుగని, పూజించి పంచి చాటించరరే పాడి స్తుతింపనురారే జనులారా మనసారా నోరారా. రాజాతి దేవుడని నీచాతి నీచులను ప్రేమించవచ్చేనని, రాజాతి రాజుల కన్నా రాజైన దేవుడని నీచాతి నీచులను ప్రేమించవచ్చెనని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని, పూజించి పూజించి పాటించి సాటించరరే హల్లెలూయ యని పాడి స్తుతింపను రారే జనులారా మనసారా ఊరూరా రారే జనులారా మనసారా నోరోరా రారే రారే అన్నల్లారా రమ్యమైన యేసును చూడరారే రారే తమ్ముళ్ళ రమ్యమైన యేసును చూడరారే రారే అక్కల్లార్ రమ్యమైన యేసును చూడరారే రే రే అమ్మల్లార్ రమ్యమైన యేసును చూడరారే రారే అవ్వల్లార్ రమ్యమైన యేసును చూడ హల్లెలూయా అన్ని పాడి స్తుతింపను రారే జనులారా మనసారా ఊరూరా రారే జనులారా మనసారా నోరారా. ప్రైజ్ లార్డ్ అమ్మగారు, ప్రైజ్.